దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు మరియు వాక్య పరిచర్యకు వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడా మా యొక్క పరలోకపు తండ్రి, నీకు ఉన్నతమైన శ్రేష్టమైన నామములు మరొకసారి వందనములు. ఈ దినమందు ప్రభువా మేము విననై ఉన్న ఈ యొక్క వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యములో ఉన్న ప్రతి మర్మములను మీరు మాకు బయలుపరిచి మా హృదయంలో ఉన్న అనాలోచనలు మీరు తీసివేసి మాకు కావలసిన ప్రభువా మరి సంపూర్ణమైన ఆలోచనలు మాకు మీరు అనుగ్రహిస్తున్నట్టు ఉన్నాం. నిశ్చితమైతే ప్రభువా ఈ యొక్క వాక్యము ఒక ఆత్మనైనా రక్షించే బాధ్యత యోగ్యత మా అందరికి మీరు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, మరి గడిచిన రెండు దినాలు మరి చాలా విచారకరమైన వార్త ఈ యొక్క టెలివిజన్లో కానీ మరి ఫేస్బుక్లో, ఇన్స్టాలో, అలాగనే యూట్యూబ్లో మరి తిరుగుచూ ఉన్నది. మరి క్రైస్తవ బోధకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు వారు మృతి పొందడము మరి ఎంతగానో క్రైస్తవ లోకాన్ని కలిచివేస్తూ ఉన్నది. మరి వారి యొక్క కుటుంబము కొరకు ప్రతి ఒక్కరూ ప్రార్థించవలసిందిగా ప్రేమపూర్వకంగా నేను కోరుచూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు ఈ యొక్క నేటి దినమందు వాక్యాంశము మనోహరముగా మాట్లాడుట, మనోహరముగా మాట్లాడుట అనే అంశం ద్వారా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోటి మాట్లాడాలని ఆయన ఆశపడుచూ ఉన్నాడు. మనోహరమైన మాట అనగా అది తీయనైన మాట. ఈ రోజున చాలామంది ప్రేమికులు కానీ చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమనంటే, నీవంటే నాకు చాలా ఇష్టము, నీవు లేకపోతే నేను ఏమీ నేను చేయలేను అని ఒక ఒక అపురూపమైన మాటలు వారు మాట్లాడుకుంటారు వారి యొక్క సంభాషణలో. ఏమండి, నాకు నీవు తప్ప ఇంకెవ్వరూ లేరు అని ఒక మాట, ఇలాగన ఎన్నో మాటలు వారు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగనే క్రైస్తవ లోకంలో కూడా దేవుడు అంటున్న మాట ఏంటంటే, నా యొక్క ప్రియ జనము, ప్రేమ కలిగిన జనమని ఆయన పిలుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, మనము ఆయన యొక్క ప్రియ కుమారులుగా, ప్రియ కుమార్తెలుగా మనం అందరం ఉన్నాము. అయితే మనము కూడా ఆయన ఏ విధముగా మాట్లాడి ఉన్నాడు అనగా, యేసుక్రీస్తు ఆయన యొక్క నోటి నుండి ఎటువంటి అపవిత్రమైన మాట రాలేదు, ఎటువంటి అపవిత్రమైన ఆలోచన ఆయనకు దరి చేరలేదు. అలాగున ప్రతి ఒక్కరూ మనోహరముగా ఉండాలి, మనోహరం మాటగా వారి ఉండాలి. ఏమండి, ఈరోజు మన నోరు తెరిస్తే చెడ్డ మాటలు వస్తున్నాయి, నోరు తెరుస్తుంటే అబద్ధాలు వస్తూ ఉన్నాయి, నోరు తెరుస్తుంటే ఇతరుల మీద మనము ఎన్నో విధాలుగా సనుగుకుంటున్నాము, వారి మీద అవహేళన చేస్తూ ఉన్నాము, ఎన్నో విధాలుగా ఈ యొక్క నోరును చెడ్డగా మనం ఉపయోగిస్తూ ఉన్నాం. అయితే ప్రభు ఏమంటున్నారంటే, మనోహరముగా మాట్లాడుము.
అలాగున మనము నేర్చుకోవాలని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎఫెసీయులు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్య భాగము ఒకసారి మనం పరిశీలన చేద్దాం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీకుడి. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని యొక్క వాక్యములు ఎన్నో మనకి బోధిస్తున్నా, ఖండిస్తున్నా, గద్దిస్తున్నా కూడా మన యొక్క నోటికి అపవిత్రమైన మాటలే ఈ యొక్క లోకంలో మనం వాడుచూ ఉన్నాం కదండి. క్రైస్తవ బిడ్డ దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, ఉపవాసములు చేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క నోట నుండి వచ్చే ప్రతి మాట దుర్భాషగా ఉంటున్నది, అంటే చెడ్డగా ఉంటూ ఉన్నది. ఇలాగున మనము ఉన్నట్లయితే ప్రభు మనల్ని క్షమిస్తాడంటారా? ప్రభు మనల్ని ఆ యొక్క నరకగ్ని నుంచి తప్పిస్తాడంటారా? ఒక మాట, అపవిత్రమైన మాటలు పలికితే నరకానికి వెళ్ళిపోతారా అంటే తప్పకుండా వెళ్ళిపోతారు. త్రాగుబోతులు పరలోకానికి అర్హులు కాదని దేవునికి వాక్యం సెలవిస్తుంది కదా. వారు త్రాగుచూ ఉన్నారు, మనము మాట్లాడుచూ ఉన్నాం. మన యొక్క హృదయము దేవుని యొక్క ఆలయం అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క హృదయాన్ని, ఈ యొక్క దేహాన్ని మనము అపవిత్రమైన దుర్భాషలాడి మనము పాడు చేస్తే నరకానికి వెళ్ళక పరలోకానికి వెళ్తామంటారా? ప్రతి మాట, మన నోటి నుండి వచ్చే ప్రతి మాట బహు జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, ఆడు అన్యుడు, దేవుడంటే తెలియడు, అతనితో నేను ఎలా మాట్లాడినా పర్వాలేదు, నేను దేవునిగా బిడలైతే విశ్వాసులుగా ఉన్న వారితోటి నేను మంచిగా మాట్లాడతానంటే కాదు. ప్రతి ఒక్కరితోటి నీవు మంచిగానే ఉండాలి. ప్రతి ఒక్కరితోటి మంచి భాష కలిగి నీవు ఉండాలి. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభువు ఏమండి, శిష్యులు ఉన్నప్పుడు ఒకలాగును, ఇంటిలో ఉన్నప్పుడు ఒకలాగును ఆయన లేడు. ఎక్కడున్నా ఒకే రీతిగా ఉన్నాడు. ప్రార్థన పూర్వకంగానే జీవించున్నాడు. తండ్రి ఏ విధముగా ఆయనకు బోధించున్నాడో ఆ విధముగానే అక్కడ ప్రజలతోటి మమేకమైపోయి ఉన్నాడు. తన యొక్క మాట ద్వారా, తన యొక్క వ్యక్తిత్వం ద్వారా అతన్ని ఎంతోమంది వెంబడించి ఉన్నారు. ఏమండి, ఆ కొండ మీద ప్రాంతంలో మరి దేవుని యొక్క సువార్తను ఆయన చెబుతూ ఉన్నప్పుడు వేలాది మంది ఆయన యొక్క సువార్తను విని ఉన్నారు. వేలాది మంది స్వస్థతలు పొందుకుని ఉన్నారు. ఎందుకని అంటారు? దుర్భాషలాడిన వాడితోటి దుర్భాషలాడేవాడు మాత్రమే ఉంటాడు. మంచి మాటలు పలికేవారితోటి మంచివారు మాత్రమే ఉంటారు. ఏమండి, ఈ రోజున సంఘాల్లో కూడా రెండు గ్రూపులుగా ఉంటున్నాయి. మంచిగా ఉండేవారితోటి కొంతమంది, చెడ్డగా ఉండేవారితోటి కొంతమంది. అలాగనే ఈ యొక్క సేవకులు కూడా ఏమండి, ఎవరైతే ఎక్కువగా ఇస్తున్నారో వారితోటే ఉంటూ ఉన్నారు. అలాగనే మనం ఉండకూడదు.
అంతా తీసుకొచ్చి సేవకుల మీద పడేస్తున్నారు ఏంటండి పాస్టర్ గారు అని అంటూ ఉన్నారేమో. మనమందరం ఒకటేనండి. మనము ఈ యొక్క యాత్రలోకంలో ఉన్నాం. విశ్వాసి కంటే కొంచెం ఎక్కువగా మనల్ని నిలబెట్టాడు దేవుడు, అంతే. తర్వాత అంతా సేమ్ టు సేమ్. ఏమండి, విశ్వాసికి అయితే ఒకే తీర్పు, సేవకుడికైతే రెండంచెల తీర్పు. అయితే మనము ఎంత జాగ్రత్తగా, మన యొక్క ప్రవర్తన ఎంత జాగ్రత్తగా ఉండాలన్నది మనము చూచుకొనాలి. అయితే పాస్టర్లకే ఎక్కువగా తీర్పు ఉన్నది కదా, అయితే విశ్వాసికి పర్వాలేదు అనుకుంటున్నారేమో. ఒకవేళ విశ్వాసి ఆ యొక్క ఒక్క తీర్పులో కూడా నీవు చెడిపోయినట్లుగా ఉన్నట్లయితే నిన్ను కూడా నరకాగ్నిలో వేస్తాడు దేవుడు తప్పక. విడవబడే గుంపులో ఉంటావు తప్పక. ప్రియదేని బిడ్డలారా, వినువారి మేలు కలిగినట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి. ఏమండి, వినువారి క్షేమాభివృద్ధి. ఈ రోజున ఎవరైనాను చనిపోతారంటే ఏమండి, చనిపో పర్లేదులే, నీకు ఈ రోజున ప్రతి మనుషుని యొక్క మనస్తత్వం ఎలా ఎలా ఉన్నదంటే ఒకరిని ఆదరించేవాడిగా ఉండట్లేదు. అందుకని ప్రభు కూడా అన్నాడు, ఈ యొక్క చివరి దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది, చివరి దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది. ఎవరైనా చనిపోదామని ప్రయత్నం చేస్తుంటే నీకు ఏంటి బాధ అని అడిగితే నాకు అప్పుల బాధ ఉన్నది, నా యొక్క మనోవేదన కలిగి ఉన్నది. అయితే అయితే వారు అంటున్న మాట ఏంటంటే, మేమేం చేయగలము, చనిపోయేవాడు నీవే కదా, సమస్తం నీవే చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అనుకూల వచనం కాదది. వారిని ధైర్యపరచాలి మనము. ఏమండి, వేదనలో ఉన్న వారిని మనము ధైర్యపరచాలి. ఆర్థిక సమస్యలు ఉన్న వారిని మనం ప్రార్థించి వారిని నెమ్మదిపరచాలి. ఆర్థిక సమస్యలు ఉన్న వారికి ఏమండి నిద్ర ఉండదు. నా అనుభవం బట్టి చెప్తూ ఉన్నాను. ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్స్ ఏమో వచ్చేస్తూ ఉన్నాయి, ఫీజు ఏమో కట్టాలంటూ ఉన్నారు. అయితే ఆ యొక్క సమయంలో నా దగ్గర ఎటువంటి ధనం లేదు. అయితే నిద్రలేని రాత్రులు ఏమండి, ప్రార్థన పూర్వకంగా గడిపిన రాత్రులు ఎన్నో ఉన్నాయి. చివరిలో ఒక వ్యక్తిని దేవుడు కనుగొని ఉన్నాడు. అతని ద్వారా కొంత ధనము మరి వచ్చి ఉన్నది. ఆ యొక్క ధనము ద్వారా ఫీజు కట్టినప్పుడు నాకు ఎంతగానో మనశ్శాంతి కలిగి ఉన్నది. ఏమండి, ఎంతగానో మనశ్శాంతి కలిగి ఉన్నది. ఎందుకంటే ఇది దేవునికి మనం సేవ చేస్తున్నట్లయితే, మనం మంచిగా ఉన్నట్లయితే ఒకను దినమందు దేవుడు మనల్ని ఆదరిస్తాడు. తన యొక్క ప్రజల ద్వారా మనం మనకు ఆదరణ పొందుకే రీతిగా మనల్ని ఆదరిస్తాడు, నెమ్మదిపరుస్తాడు. మనం ఎప్పుడునూ అనుకూల వచనమే మనం పలకాలి. క్షేమము కలిగించే వచనం మాత్రమే మనము పలకాలి. క్షేమాభివృద్ధి కలిగజేసే వచనమే మనము పలకాలి. ఏమండి, దుర్భాషలు ఆడకూడదు మనం.
ఒక దుర్భాషలాడటము ద్వారా ఏమండి, ఎవరినైనా ఒక వ్యక్తిని చెడు మాటతోటి నువ్వు ఇలాంటి వాడు అని మనం అనిన వెంటనే అతను ఏం చేస్తాడు? చంప మీద కొడతాడు. తర్వాత లేకపోతే అక్కడున్న ఏదైనా వస్తువుతోటి మనల్ని కొడుతూ ఉంటాడు. అలాగన మరి చినికి చినికి గాలి వానైనట్లు మరి అక్కడ పెద్ద గొడవ అయిపోతుంది. అక్కడ మరి మనము పరిశుద్ధ గ్రంథంలో కూడా చూసుకున్నట్లయితే ఏమండి, ఎన్నో సందర్భాలు ఉన్నాయి. చిన్న చిన్న గొడవకి మరి ఆ యొక్క గోత్రాన్ని దేవుడు నిర్మూలన చేసినట్లుగా, లేకపోతే ఆ గోత్రంలో ఉన్న మరి ఆ యొక్క మనుషులను కూడా దేవుడు హతమార్చినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. యుద్ధాలు ఏర్పడి ఉన్నాయి చిన్న చిన్న గొడవలు బట్టి. ఏమండి ప్రియదేవుని బిడ్డలారా, అలాగన మనము ఉండక మంచి మాట కలగాలి. ఏమండి, క్షేమాభివృద్ధి కలగజేసే మాటగా మన యొక్క మాటలు ఉండాలి. మనోహరముగా మనం మాట్లాడాలి. దేవుని యొక్క మరి స్వరూపం మనకి కలిగి ఉండాలి. ఏమండి, తెల్ల బట్టలు వేసేసుకొని లేకపోతే చక్కగా ఆ పరిశుద్ధమైన మాటలు పలుకుతూ ఆ యొక్క ఆ యొక్క బలిపీఠము దగ్గర నుంచి వచ్చేసిన వెంటనే దుర్భాషలాడినట్లయితే, మరి ఈ యొక్క లోకము లోకములో ఉన్నట్లుగా నీవు కూడా ఉన్నట్లయితే ఏమండి, ఎవరికి ఎటువంటి క్షేమాభివృద్ధి కలగదు. నీ యొక్క సంఘస్థులు ఇంకనూ చెడిపోయే పరిస్థితిలో ఉంటారు. ఒకవేళ విశ్వాసి మంచిగా లేకపోతే అవిశ్వాసి కూడా ఇటు సంఘానికి వెళ్తూ ఉన్నాడు కానీ ఇతరులో ఎటువంటి మార్పు లేదని అవిశ్వాసి ఏమైపోతాడు, ఇంకా అవి అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క దేహము, మన యొక్క చూపు, మన యొక్క మాట, ప్రతి అడుగు దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. దేవునికి మహిమ కలుగుగాక. దావీదు కీర్తన కూడా ఒక మాట అంటూ ఉన్నాడు దేవుడు. ఇక్కడ చూద్దాం, దావీదు కీర్తన ఐదో అధ్యాయము తొమ్మిదవ వాక్య భాగం చూసినట్లయితే, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. ఇక్కడ సమాధి ఏమండి, సమాధిని మనము తెరిచినట్లయితే ఎంత కంపు కొడుతుందండి. ఏమండి, ఎవరైనా చూసారో లేదో, లేకపోతే అక్కడ ఆ యొక్క ప్రాంతాలకి మీరు వెళ్ళారో లేదో, కానీ నేను ఒక పర్యాయము నేను ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి ఉన్నాను. ఎందుకంటే అక్కడ సమాధిని తెరిచి పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళాను. అయితే ఆ ప్రాంతం అంతయు ఆ కంపు ఎలా ఉన్నదంటే భరించలేని వాసన, భరించలేని వాసన.
మన యొక్క శరీరంలో ప్రాణం ఉన్నప్పుడే మన యొక్క శరీరం నుంచి ఏమండి ఎటువంటి వాసన రాదు. ఒకవేళ రెండు మూడు రోజులు స్నానం చేయకపోతే ఒకవేళ వాసన రావచ్చు ఏమండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క శరీరం నుంచి ఎప్పుడు వాసన వస్తుందో తెలుసా? ఒక ఐదు ఆరు దినాల తర్వాత ఆ సమాధి తెరిచి మనం చూసినట్లయితే ఆ కంపు భరించలేని కంపుగా ఉంటుంది ఏమండి. అక్కడ ఎటువంటి మనుషుడు నిలవజాలడు, ఎందుకంటే అంత భయంకరమైన కంపు ఉంటుంది. అలాగనే ఈ యొక్క వచనాన్ని ఎందుకని దేవుడు అంటున్నాడంటే, వారి నోట యథార్థత లేని వారి నోటిలో కంపు ఉంటుంది ఏమండి. యథార్థత ఉండదు. యథార్థత లేని వారి నోటు ఎలా ఉంటుంది? దుర్భాషలాడుతూ ఉంటుంది. మంచి మాటలు వారి యొక్క నోటికి రాదు ఏమండి. మనల్ని తిడుతూ ఉంటారు, మన యొక్క ఆడవారిని తిడుతూ ఉంటారు, మన యొక్క మతాన్ని తిడుతూ ఉంటారు, మన యొక్క మార్గాన్ని తిడుతూ ఉంటారు. ఎన్నో విధాలుగా వారి యొక్క నోరు మాట్లాడుతూ ఉంటారు, యథార్థత ఉండదు ఏమండి. చదువుకోలేని పనికిమాలిలాగా మాట్లాడుతూ ఉంటారు కదండి. చాలామంది పూర్వంలో అయితే కొన్ని సంవత్సరముల క్రితం అయితే మన యొక్క ముత్తాతలు లేకపోతే అమ్మమ్మలు తాతయ్యలు వీరు వారు దుర్భాషలు ఆడేవారు, చుట్టకాలుస్తూ దుర్భాషలు ఆడేవారు. వారికి ఎటువంటి చదువు లేదు కాబట్టి. ఈ రోజున చదువున్నా కూడా పనికి మాలిన వారు ఎక్కువైపోతూ ఉన్నారు ప్రియ దేవుని సంఘం ఏమండి. చదువుకున్న వారు కూడా బూతులు తిడుతూ ఉన్నారు, చదువుకున్న వారు కూడా అపవిత్రమైన మాటలు చేస్తూ ఉన్నారు. ఎటువంటి ఆలోచన వారి యొక్క హృదయంలోనికి రావట్లేదు, వారి యొక్క జ్ఞానంలోనికి రావట్లేదు. వారి యథార్థత లేని వారు. వారి యొక్క నోరు ఎలా ఉంటున్నదంటే సమాధి తెరిచినట్లుగా ఉంటున్నదంట. వారి అంతరంగము నాశనకరమైన గుంట. అంతరంగము వారి యొక్క నాశనకరమైన గుంట. పాత నిబంధనలో కూడా ఒక మాట ఉన్నది, మన యొక్క ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడాలి. అయితే ఇక్కడున్న వీరి యొక్క ఆంతర్య పురుషుడు ఎవరు? సాతానుడు. ప్రతి దినము వాడు నూతనపరుస్తూ ఉన్నాడు. ఎలాగన? అపవిత్రమైన మాటలతోటి, అపవిత్రమైన చేష్టలతోటి, అపవిత్రమైన పనులతోటి వాడిని నూతనపరుస్తూ ఉన్నారు. ఎవరు? యథార్థవంతము లేనివారు. యథార్థవంతము లేనివారు అంటే ఆ యొక్క దేవుని యొక్క జ్ఞానము లేనివారు. వారి కంఠము తెరిచిన సమాధి. కంఠంలోంచే కదండి వారి యొక్క మాట వచ్చేది. వారి యొక్క మాట ఎలా ఉంటుంది? కంపుగా ఉంటుంది. నీ నోటిలో నోరు పెట్టి కంటే ఆ డ్రైనేజ్లో ఆ వాసన చూస్తే బెస్ట్ అని అంటూ ఉంటారు కదండి. ఎందుకంటే ఈ విధంగానే వారి యొక్క నోటిలో ఏమండి ఎలా ఉంటుందంటే సమాధి వాసన, అంటే ఆ భయంకరమైన అపవిత్రమైన పదజాలము వారి యొక్క నోటికి వస్తూ ఉంటుంది. అయితే వారు నాలుకతో ఇచ్చకములాడుతారు, వారు నాలుకతో ఇచ్చకములాడుతారు. నరము లేని నాలుక పలు విధాలుగా మాట్లాడుతూ ఉంటుందండి. అలాగున ఇచ్చకములాడుతూ ఉంటారు. యథార్థత ఉండదు. వారు ఏం మాట్లాడుతున్నారో వారికి తెలీదు. యథార్థత ఉన్నవాడు జ్ఞానముగా ఆలోచించి మాట్లాడతాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానం ఉన్నదా? యథార్థత ఉన్నదా? ఒకవేళ యథార్థత నీలో ఉన్నదంటే మనోహరమైన మాటలు నీవు పలుకుతావు. ఒకవేళ యథార్థత నీలో లేకపోయినట్లయితే నీ కంఠం ఏంటి? సమాధి తెరిచిన రీతిగా ఉంటుంది. మన యొక్క నాలుక ఏ విధంగా మాట్లాడుచున్నదో, మన యొక్క కంఠము ఏ విధముగా ఉన్నదో, మనము యథార్థంగా జీవిస్తున్నామో లేదన్నది మనమే గ్రహించుకోవాలి. ఎవరో ఏ వ్యక్తి వచ్చి మనకు చెప్తాడని కాదండి. ఏమండి, ఏ వ్యక్తి చెప్పినా కూడా మనము మారము. దేవుని యొక్క వాక్యములు చెప్తేనే మనము మారుతాం. ఈ యొక్క దేవుని యొక్క వాక్యం ద్వారా ఎంతో భయంకరమైన వ్యక్తులు కూడా మారిపోయి ఉన్నారు. ఏమండి, ఎంతో భయంకరమైన తాగుల్లో ఉన్నవారు కూడా మారిపోయి ఉన్నారు. ఎంతో భయంకరమైన వేశ్యత్వము కలిగిన వారు కూడా మారిపోయి ఉన్నారు. దొంగతనం చేసిన వారు మారిపోయి ఉన్నారు. నక్సలైట్లు వారు మారిపోయి ఉన్నారు. ఇది మతము కాదు, మార్గము. ఈ మార్గంలోనికి వచ్చి ఉన్నారు, దేవుని యొక్క మార్గంలోనికి. క్రైస్తవుడిగా నీవు ఉంటూ దేవుని యొక్క మార్గంలో నీవు ఉన్నావా లేవా అన్నది నీవే పరిశీలన చేసుకో ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజున పాస్టర్ కిరణ్ గారు మాట్లాడట్లేదు, దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుచూ ఉన్నాడు. నేను యథార్థవంతముగా ఉన్నానా? నీతిమంతులుగా ఉన్నానా? నా నోలుక సరిగ్గా ఉన్నదా? నా యొక్క హృదయము సరిగ్గా ఉన్నదా? నా నా యొక్క కంఠము ఎలా ఉన్నదని నీవే పరిశీలన చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మత్తయి సువార్త కూడా ఒక మాట అంటూ ఉన్నాడు దేవుడు. చదువుదాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ ముప్పై నాలుగు నుంచి చదువుదామండి. సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? సర్ప సంతానమా, సర్పానికి సాదృశ్యం ఎవరు? సాతాడు. సాతాను యొక్క సంబంధులారా అంటూ ఉన్నాడు. అంటే మనమందరం సర్ప సంతానము కాదండి, మనం దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నాము. అలాగనే సర్ప సంతానము కూడా మన మధ్యనే నివాసిస్తూ ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని కూడా ఆటంకపరిచేవారు సర్ప సంతానము. దేవుని యొక్క వాక్యానుసారముగా ఉండలేని వారు సర్ప సంతానము. ఏమండి, దుర్భాషలాడేవారు సర్ప సంతానము, వ్యభిచారించేవారు సర్ప సంతానము, దొంగతనము చేసేవారు సర్ప సంతానము, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనక తిరిగేవారు సర్ప సంతానము.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, సర్ప సంతానం మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలుకుదురో. హృదయంలోనేమో పాపము, నోటి నుండి వచ్చే మాటలేమో పవిత్రమైన మాటలు, పరిశుద్ధమైన మాటలు ఎలాగున మీరు పలుకుదురు, ఎలాగున మీరు పలుకుదురు. హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. ఏమండి, హృదయంలో ఏదో ఉంటే, ఆ అపవిత్రమైన మాటలు ఉంటే పెదాలు కూడా అలాగనే మాట్లాడుతూ ఉంటాయి. ఏమండి, వెంటనే మాట జారేస్తూ ఉంటారు. అయ్యో నేను అది అనుకోలేదు, వెంటనే నేను పొరపాటున నేను అనేసాను అంటూ ఉంటారు. అది హృదయంలో ఉన్నది కాబట్టే, ఎన్నో గంటలు అది తజ్జమం అవుతున్నది కాబట్టి లోపల నోటి నుండి వెంటనే వచ్చేసినది, పెదాల మీద నుంచి వచ్చినది కాదు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నా వారు నన్ను నిందించేస్తూ ఉన్నారు, నా పరిస్థితి అధోగతిగా ఉన్నది అని చాలామంది వాపోచు ఉన్నారు. దేవుడు అనేవాడు ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు చూచుకుంటాడు, ప్రతి హృదయాన్ని నెమ్మదిపరుస్తాడు, ప్రతి హృదయాన్ని గద్దిస్తాడు. మనం సరిగ్గా ఉన్నట్టయితే. మనం సరిగ్గా లేకపోతే నా పక్షముగా నీవు వాదించు ప్రభు అంటే ఆయన వాదించడు. ఏమండి, నువ్వు సరిగ్గా ఉండే ఆయన నీ పక్షముగా వాదిస్తాడు. చక్కనైన తీర్పు ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ సజ్జనుడు తన మంచి ధన నిధుల నుండి ఏమండి సద్విషయములను తెచ్చును. ఇక్కడ రోమ చూసుకున్నట్లయితే ఇక్కడ మూడో అధ్యాయము పద్నాలుగవ వాక్య భాగం ఒకసారి చదువుదాం. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. ఇక్కడ క్రైస్తవుడిగా ఉండటమే కాదు, కానీ వారి యొక్క నోటిలో ఏమున్నదంట? పగయు ఏమండి శపించుటయు ఉన్నదంట. దేవుని యొక్క నామంలో ప్రార్థన చేసిన వెంటనే ఏమండి ఎన్నో కొన్న గొప్ప కార్యములు జరుగుతూ ఉంటాయి. ప్రార్థించుకుందాం. అందరూ భక్తితో శ్రద్ధగా కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, ఇంతవరకు నీవు నడిపించిన విధానం బట్టి నీకు వందనములు. ఇదిగో ప్రభువా, మా నోటికి ఏదో ఏ విధముగా ఏ విధముగా మేము మాట్లాడాలో నీ యొక్క వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడి ఉన్నారు. ప్రభా, ఈ యొక్క దినమందు మాట్లాడిన ఈ యొక్క వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, ఎవరైతే ఈ యొక్క వాక్యం వింటున్నారో నైనా మరి వినువారిలో శక్తిని దయచేసి వారి యొక్క హృదయాలను మీరు మార్చి నీ కృపచాటున వారిని మరుగుపరుచుకుంటా నడుచు ఉన్నాం. ఇదిగో ప్రభువా, ఇదిగోనైనా నీ చిత్తమైతే తండ్రి మాకున్న ప్రతి సమస్యలను మీరు తొలగించండి. ప్రాముఖ్యంగానైనా ప్రభు మరి పగడ పగడాల ప్రవీణ్ గారు నీ యొక్క సేవకులు ప్రభువ, వారు నీ యందు మృతులు నందు ఉన్నారు. వారిని వారి యొక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, నెమ్మదిపరచండి ప్రభు. అలాగనే నాయన దూరదేశంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంగా ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదిస్తారని, మా పాపములని మీరు క్షమిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.